ఇతి బ్రువంతం కకుత్సం బ్రహ్మా బ్రహ్మవిదాం వరః అబ్రవీక్షణు మే రామ సత్యం సత్యపరాక్రమః భవాన్ నారాయణో దేవ శ్రీమాం చక్రాయుధో విభుః. ఈ రామాయణ పారాయణంలో 76వ భాగం. శ్రీరాముడే శ్రీమన్నారాయణుడు అని బ్రహ్మ చెప్తారు. అలాగే సీత అగ్ని ప్రవేశం చేయడం ఇవాళ మనం తెలుసుకుందాం. మనం కథలకు వస్తే రాముడు ఎప్పుడైతే రావణాసురుణ్ణి సంహరిస్తాడో చాలా ఒక రకమైన కోలాహలం వస్తుంది. వానరులందరూ చాలా గొప్పగా జయధ్వానాలు చేస్తారు. రాక్షసులందరూ హాహాకారాలు చేస్తారు. దేవతలు పైనుంచి పూలు చల్లుతారు. అప్పుడు రాముడు ఏమంటాడంటే, శ్రీరాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, ఈ విభీషణుని నువ్వు సగౌరవంగా తీసుకెళ్ళి పట్టాభిషేకం చేయించి శ్రీలంక నుండి రావాల్సింది. నేను అరణ్యవాసంలో ఉన్నాను కాబట్టి నేను లంకానగర ప్రవేశం చేయను అని చెప్తాడు. అని చెప్పి హనుమంతుడిని పిలిచి, నాయనా హనుమ, వెళ్ళి సీతా మహారాణిని తీసుకురా అని చెప్తాడు. సీత వచ్చి నా నమస్కారం పెట్టినప్పుడు మీ అందరికి తెలిసిందే, శ్రీరాముడు చాలా పరుషంగా మాట్లాడతాడు సీతమ్మవారితో. నేను నా భర్తగా నా ధర్మాన్ని నిర్వచించి నేను భార్యగానే రక్షించాను. అలాగే మా కాకుత్స వంశం రఘువంశానికి చెడ్డ పేరు రాకుండా నేను రావణాసురుని జయించి నేను ఇచ్చాను. నువ్వు ఒక సంవత్సరం శత్రువు గృహంలో ఉన్నావు కాబట్టి నిన్ను మళ్ళా తీసుకోవడం అన్నది లోకాపవాదమే కాకుండా నీ ఈ ఒక సంవత్సరంలో నీ మనసు ఏమైనా మారిందేమో నాకు తెలియదు, నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అంటే ఈ వానరులందరూ ఏం మాట్లాడాలో తెలియక అటు ఇటు చూస్తుంటారు. చూస్తుంటే సీతామహా తల్లి రాముడికి ప్రదక్షిణ చేసి లక్ష్మణుడితో చెప్తుంది, లక్ష్మణ, ఎప్పుడైతే మీ అన్నగారు నా భర్త నన్ను స్వీకరించట్లేదు నాకు అర్థమైందో ఇంకా నాకు ఇంకొక మార్గం లేదు. కానీ ఒక్క విషయం చెప్తా నేను, నువ్వు అగ్నిని ప్రజ్వలము చేయి, నేను అందరూ అనుకున్నట్టు జనకపుత్రుని కాదు, నేను అయోనిజని. మరి మీ అన్నగారు లోకాపవాదానికి భయపడి నన్ను స్వీకరించట్లేదో, లేదా తన శత్రువు దగ్గర ఒక సంవత్సరం ఉండడం మూలన ఆ శత్రువుని కాముకుడు కాబట్టి అతను నమ్మక ఎలా చేస్తున్నారు నాకు తెలీదు అని చెప్పి ఆ అగ్ని ప్రజ్వలన చేసి అగ్నిలో ఆవిడ అగ్ని ప్రవేశం చేస్తుంది. అలా అగ్ని ప్రవేశం చేయగానే ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతం ఏమిటంటే మొత్తం ఆకాశంలో ఉన్న దేవతలందరూ ప్రత్యక్షం అవుతారు. ఆ దేవతలు ప్రత్యక్షం అయ్యి ఒక్కొక్క దేవత ముఖ్యంగా ఇంద్రుడితో మొదలుపెట్టి బ్రహ్మ వరకు శ్రీరాముణ్ణి కీర్తిస్తుంటారు. ఇదంతా వాల్మీకి రామాయణంలో ఉంది. ఆ కీర్తించినప్పుడు నువ్వు శ్రీమన్నారాయణుడివి అన్న విషయాన్ని వాళ్ళు చెప్తారు. అది ఇప్పుడు మనం ఒక్కొక్క దేవతలు ఏమన్నారో దాని గురించి తెలుసుకుందాం. కానీ కొంచెం ముందుకు వెళ్ళి నేనేం చెప్తున్నానంటే, ఇది అవగానే అగ్ని దేవుడు ఏమంటాడంటే, ఆవిడ చాలా పునీతురాలు, నువ్వు ఆవిడ్ని మళ్ళా స్వీకరించాల్సింది, ఇది నా ఆజ్ఞ అని చెప్తాడు. ఇంతకుముందు కూడా మనం మీకు గుర్తుందేమో, హనుమంతుడికి ఆ తోకను అంటించినప్పుడు నేను కనుక పతివ్రతనైతే నువ్వు ఆ హనుమంతుడికి ఏమీ కాలకుండా ఉండాలి అని చెప్పి సీతమ్మ వారు అనుకోవడం, ఆ తర్వాత నుంచి హనుమంతుడికి వేడి తెలియపోవడం అన్నది మనం విన్నాము. హనుమంతుడు ఏమనుకుంటాడంటే, అయ్యో నేను కాల్చిన దీనివల్ల సీతమ్మ వారికి ఏం జరిగిందేమో అనుకుంటాడు. ఆవిడ సురక్షితంగా ఉండడం చూసి సంతోషిస్తాడు. ఆ తర్వాత ఆ లంక దహనం అయిన తర్వాత. అందువల్ల అగ్ని సాక్షిగానే మనం పూర్వకాలం నుంచి వివాహాలు చేసుకుంటున్నాం. తర్వాత మనకు గుర్తుండే ఉంటుంది మీకు, సుగ్రీవుడు రాముడు కూడా అగ్ని సాక్షిగానే మిత్రత్వం చేస్తారు. అందువల్ల చాలామంది అభిప్రాయం ఏంటంటే, అగ్ని ఎందుకు సాక్షిగా పెడుతున్నారు, అగ్ని సాక్షిగా ఉంటే అగ్ని మళ్ళీ సాక్ష్యం చెబుతుందా అని. ఈ దేవతలు అగ్ని ఒకరు, తర్వాత వరుణుడు ఒకడు, సూర్యుడు ఒకడు, చంద్రుడు ఒకడు. వీళ్ళు మన వైదిక మతం ప్రకారం సాక్షులు. వాళ్ళు మనం చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ పొద్దున చేస్తాం లేదా సాయంకాలం రాత్రి చేస్తాం. రాత్రి చేస్తే చంద్రుడు, పగలు చేస్తే సూర్యుడు. అతికాక మనం ప్రత్యేకంగా వివాహాలు కానీ మన ఏం ఈ మిత్రత్వం కానీ అవన్నీ కూడా అగ్ని సాక్షిగా చేస్తాం. అందుకని చాలా అగ్ని సాక్షిగా చెప్తున్నాను నేను చెప్పింది రైట్ అని అంటారు. ఇదివరకు ఏం చేసేవారంటే ఆ చేయి తీసుకుని అగ్నిలో పెట్టేవారు. నిజం చెప్పిన వాళ్ళకి ఆ చెయ్యి కాలేది కాదు అని చెప్పని. ఇవన్నీ మనం పుక్కుటి పురాణాలకు తీయక్కర్లేదు. ఎందుకంటే ఇప్పటికి కూడా చాలామంది కొంతమంది భక్తులు ఆ నిప్పుల మించి నడిచి యువతల నుంచి పక్కకి వెళ్ళడం మనం చూసాం. తర్వాత వాళ్ళు బాగానే ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే నేను నిజం చెప్పాను లేకపోతే నేను భక్తుణ్ణి అని అన్న ధైర్యం లేకపోతే ఆ నిప్పుల్లో నడిచే ధైర్యం రాదు వాళ్ళకి. అందువల్ల ఈ అగ్ని చెప్పబోయే ముందు బ్రహ్మ ఏమన్నాడో మనం తెలుసుకుందాం. ఈ బ్రహ్మ స్తవంతో మనకి ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా విష్ణువు రాముడు విష్ణువా కాదా అన్నది తెలిసిపోతుంది. తర్వాత ఆయన ఏమన్నాడు అన్నది మనం ఆధ్యాత్మ రామాయణంలో కూడా చూద్దాం. ఆధ్యాత్మ రామాయణంలో కొంచెం చిన్న తేడాలు ఉన్నా కూడా అవి ఇది చదివిన తర్వాత చూద్దాం. బ్రహ్మాదేవులు శ్రీరాముని స్తుతించడం. అప్పుడు ఎప్పుడైతే ఆవిడ అగ్ని ప్రవేశం చేశారో వెంటనే తతో వైశ్రవణో రాజా యమశ్చ మిత్రకర్షణ సహస్రాక్షో మహేంద్రశ్చ వరుణశ్చ పరంతప. యక్షరాజైన కుబేరుడు, పాపాత్మ సిద్ధించిన యముడు, సహస్రాక్షుడైన దేవేంద్రుడు, వరుణుడు, ముక్కంటి అంటే శంకరుడు, సర్వస్వతంత్రుడైన శంకరుడు, బ్రహ్మవేత్తలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు, వాళ్ళందరూ వచ్చేసారట. శ్రీమాన్ మహాదేవు వృషధ్వజ కర్త. అలా బ్రహ్మ శివు పరమేశ్వరుడు దేవేంద్రుడు ఆ సకల దేవతలందరూ రాముడి దగ్గర అబ్రువం స్త్రీ దశ శ్రేష్ఠ ప్రాంజలన్ రాఘవస్థితం. వాళ్ళందరూ శ్రీరాముడి దగ్గర ఆ అంజలి ఘటించి నిలబడి కర్త సర్వస్య లోకస్య శ్రేష్టో జ్ఞానావతాం వరః ఉపేక్షసే కథం సీతాపతం తి హవ్యవాహనే. నువ్వు సర్వలోకాల ఉత్పత్తి కారణవు, నువ్వు సర్వశ్రేష్ఠుడువు, జ్ఞానంలో అగ్రశ్రేణుడువు. సీతాదేవి అగ్ని ప్రవేశం చేర్చకుండా నువ్వు చేస్తుండే నువ్వు ఎలాగా ఆ ఊరుకుని ఉపేక్షించున్నావు? నువ్వెవరనుకుంటున్నావు? నువ్వు బ్రహ్మాదేవతల కంటే శ్రేష్ఠుడైన శ్రీమన్నారాయణుడువు. ఈ విషయమును నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు మాకు అర్థం కావట్లేదు. లేదా నువ్వు గ్రహించిన తర్వాత కూడా మా అందరి చేత చెప్పిద్దామని నువ్వు చూస్తున్నావా? కథ దేవగణశ్రేష్టాం ఆత్మానాం వా బుధస్యే ఋతుధామ వసు పూర్వం వసూనాంతం ప్రజాపతి. ఇంతకుముందు నువ్వు అదంటే ఋతుధాముడు అనే పేరు గల ప్రజాపతిగా నువ్వే వచ్చావు. త్రయాణాంత్వాల్ హి లోకనాం ఆదికర్త స్వయం ప్రభువు, నువ్వే ప్రభువు. రుద్రాణం అష్టమో రుద్ర, ఈ 8 ఏకాదశి రుద్రులు నువ్వు 8 అయిన మహాదేవుడువు. తర్వాత సాధ్యావనుపంచితాం అశ్వినోచ కర్ణో చంద్రసూర్యోచ చక్షుషి, నువ్వు సమస్త లోకాలకి సృష్టి పూర్వనంది ఉన్నవాడివి, నువ్వు సర్వజ్ఞుడివి, శక్తివంతుడివి, సర్వేశ్వరుడివి. నువ్వు మరి ఆ బ్రహ్మ వరాల వల్ల ఆ రావణాసురుడిని నువ్వు సంహరించడానికి నువ్వు వచ్చావు కాబట్టి నువ్వు మానవుడిగానే నువ్వు ప్రవర్తిస్తున్నావు, మానవుడిగానే నువ్వు ఉండి కావాలనే నువ్వు నేను విష్ణువు అన్న విషయాన్ని మర్చిపోయావు అని మేము భావిస్తున్నాము. తర్వాత ఇతి భృతం కాకుత్సం బ్రహ్మ బ్రహ్మవిదాం వరహ అబ్రవచ్చీషు మే రామం సత్యం సత్యపరాక్రమ. నీకు ఒక ఈ జగత్ అన్నది ఒక క్రీడా పరికరము, లక్ష్మీదేవిని వక్షస్థలం నుండి నివసిస్తుంది. నువ్వు భవన్ నారాయణో దేవ, నువ్వు నారాయణుడు అనే దేవుడు. శ్రీమాం చక్రాయుధో విభు, నువ్వు చక్రాయుధం తీసుకున్న నారాయణుడివి. ఏకశృంగో వరాహత్య భూతభవ్య సతచితం, నువ్వు ఒక శృంగం ఉన్న ఆ వరాహ అవతారం ఎత్తినవాడివి. అక్షరం బ్రహ్మ సత్యంచ మధ్యతే అంతే చ రాఘవ లోకానాంత్వ పరోధర్మ విశ్వసేన చతుర్భుజ. సో మొత్తం ఇక్కడ ఈ యుద్ధకాండలో 121 అధ్యాయ మన సర్గలో మొత్తం బ్రహ్మాది దేవతలందరూ ఆయన్ని కీర్తిస్తారు. అందులో ఇంక పూర్తిగా ఇక్కడ ఒక చోట ఏం చెప్తారంటే మరుడు సీతా లక్ష్మీర్భవాన్ విష్ణు దేవ కృష్ణ ప్రజాపతి. నువ్వు సీత ఏమో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు, నువ్వు శిష్టరక్షణకే నువ్వు అవతరించే భగవానుడు కృష్ణుడు కూడా నువ్వే లాగా నాకు జన్మిస్తావు అని చెప్తారు. ఇంతవరకు మనం వాల్మీకి రామాయణం చదివాం. ఇప్పుడు ఆధ్యాత్మిక రామాయణంలో ఆయన ఏం రాశారు చదువుదాం మనం. ఎందుకంటే ఇది చదివి నాకు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో ఇంతవరకు ఆయన విష్ణువు అన్న మాట ఇలాగ అన్ని దేవతలు వచ్చిన ఇది జరగలేదు. సో ఎప్పుడైతే ఆ అగ్నిలో ఆ సీతమ్మవారు అగ్నిప్రవేశం చేశారో వెంటనే మొత్తం దేవతలందరూ వచ్చారన్నట్టుగా చూశారు. అదే మన ఈ ఆధ్యాత్మ రామాయణంలో ఏం చేస్తారంటే, అగ్నిదేవుడు వచ్చినప్పుడు ఏం చెప్తారంటే, దేవా నువ్వేమో నా దగ్గర ఉంచిన అమానత్తుగా ఉంచిన సీత అమ్మవారు ఇక్కడే ఉన్నారు, మాయా సీత లంకలో ఉంది, అందువల్ల నువ్వు నీకు ఆ విషయం తెలిసి అగ్ని పరీక్ష అయితే కానీ మళ్ళీ అగ్నిలోకి ఆ సీత అమ్మవారు రారు కదా అని చెప్పి ఆయన ఏమన్నారో ఇక్కడ మనం చూద్దాం. ప్రోవాచ సాక్షి జగతాం రఘుత్తమం ప్రపన్న సర్వార్తిహరం హుతాసన గృహాణ దేవి రఘునాథ జానకీం పురాత్వయ మయ్యావరవతవే. నువ్వు జగత్తుకు సాక్షి ప్రపన్నార్థి రామునితో అగ్నిలా అన్నట్ట, రఘునాథ నువ్వు ఇంతకుముందు వనంలో నా యందు న్యాసముగా ఉంచిన జానకి దేవుని నువ్వు తీసుకో నువ్వు అని చెప్పి ఆయన ఇంకో మాట కూడా చెప్తాడు. తిరోహిత సా ప్రతిబింబ రూపిణి కృతా యుద్ధార్థం కృతకృత్యా గత తతోహి తృష్టాం పరిగృహం జానకీం రామం ప్రహుష్ట ప్రతిపూజ్య పావకం. నువ్వు దేని కొరకైతే నీవు ప్రతిబింబ రూపిణిగా సీతను కల్పించావో ఆమె కృతకృత్యురాలై తిరోహితమైంది. ఇప్పుడు నువ్వు ప్రభు హరి రావణుని ప్రాణహరణకై మాయాసీతను కల్పించి దశాస్యుని సపుత్ర బాంధవంగా నిరాశం చేసి నువ్వు భూభారం ఇచ్చావు. నువ్వు మళ్ళీ ఇప్పుడు అతి సంతోషంతో జానకి మాతను తీసుకుని నువ్వు లోకాన్ని పాలించాల్సింది అన్నట. అప్పుడు రాముడు శ్రియం త్రిలోక జనని శ్రియం పతి దృష్టాత్వ రామం జనకాత్మజం శ్రియా స్ఫురంతం సురనాయకో ముదా. ఆయన చాలా సంతోషంగా లక్ష్మీపతి అయిన రాముడు తన ఒడిలో అమ్మవారిని సీతామ్మవారిని కూర్చోబెట్టుకున్నాడని చెప్పాడు. సో ఇది చిన్న ఒక రకంగా చెప్పాలంటే మనకి తెలియని రహస్యం అది. ఆ అగ్నిలో మాయా సీత ఉండడం అన్నది ఇక్కడ ఈ ఆధ్యాత్మ రామాయణంలో ఇచ్చారు. మన రామాయణంలో ఆ మాట లేదు, కానీ అగ్ని మాత్రం చెప్తాడు ఇలాగని చెప్పి. తర్వాత ఈ మహాదేవుడు మళ్ళీ చెప్పేట, ఓ పార్వతి, అప్పుడు ఎప్పుడైతే ఆ అగ్ని ప్రవేశం చేసిందో సీతమ్మవారు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు వాళ్ళందరూ వస్తారు అని చెప్పి ఆ దేవతలందరూ రాముడికి అంజలి ఘటించి కర్తాత్వం సర్వలోకానాం సాక్షి విజ్ఞాన విగ్రహ. మళ్ళా ఇక్కడ కూడా అదే చెప్పారు, వసూనాం అష్టమోసి రుద్రాణాం శంకరో భవాన్. నువ్వు రుద్రుల్లో శంకరుడివి. తర్వాత అష్టమ వసు అని చెప్పి తర్వాత బ్రహ్మ ఒక స్తుతి చేశాడు. ఆ బ్రహ్మస్తుతి నాకు చాలా నచ్చింది, అది మనం నేర్చుకోవచ్చు అనేది. తర్వాత రెండోది ఏంటంటే సంస్కృతంలో మనం అవి ఒకసారి చదువుకుంటే బాగుంటుంది అనిపించింది. వందే దేవం విష్ణు మహేష స్థితి హేతుం సత్తా మాత్రం సర్వవృద్ధిస్థ దుష్రూపం. సాక్షి రూపంలో నువ్వు అందరి హృదయాల్లో ఉంటున్నావు, నువ్వు రాగద్వేషాలు లేనివాడివి, నువ్వేమో ద్వంద్వాలు లేనివాడివి అని చెప్పి తర్వాత రాముణ్ణి ఒక ఇది చెప్తారు. మాయాతీతం మాధవామ ఆద్యం జగదాదిం మానాతీతం మోహ వినాశనం మునివంద్యం యోగిధ్యేయం యోగ విధానం పరిపూర్ణం వందే రామం రంజితలోకం రమణీయం. ఆయన ఆ వందే రామం అన్న శీర్షికతో ఈ ఆధ్యాత్మ రామాయణంలో 4 శ్లోకాలు ఇచ్చారు ఆయన. అది చదువుదాం మనం. నిత్యం శుద్ధం బుద్ధం అనంతం ప్రణవాఖ్యం వందే రామం వీరమశేష ఆసుర దానం నిశాచర వినాశనకరం. తర్వాత భక్తి శ్రద్ధ భావన పై భజనీయం వందే రామం సుందరం ఇందీవర నీలం అని ఒక శ్లోకం చెప్పారు. ఇవన్నీ చాలా మంచి అందంగా ఉన్నవి. మత్స్యేవార్థం మానుషభావం ప్రతిపన్నం వందే రామం మరకతవర్ణం మధురేశం. ఇందులో ఒక చిన్న విచిత్రం ఉంది, అందువల్ల నేను చెప్పాను. వందే రామం మరకత వర్ణం మధురేశం అన్నారు. ఈ మధురానాథుడు ఎలా అయ్యాడు? ఆయన కృష్ణుడు మధురానాథం అంటే దానికి ఏమన్నారంటే, రాముడు పరిపాలించిన టైంలో మధురాని లవణాసురుడు అనే ఒక రాక్షసుడు పరిపాలించేవాడు. ఆ లవణాసురుడిని శత్రుఘ్నుడు సంహరిస్తాడు. శత్రుఘ్నుడు సంహరించిన తర్వాత ఆ రాజ్యాన్ని రాముడు ఏం చేస్తాడంటే శత్రుఘ్నుడికి పట్టం కడతాడు. ఇప్పుడున్న లాహోర్ ఆ లవుడికి ఇస్తారు. కుశుడికేమో ఈ ఇప్పుడున్న ఆఫ్రికా అన్నమాట, అదంతా అది ఇచ్చింది. అందుకని ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి మనకి. రామాయణం మనం మన రాసిన వాళ్ళది మనం చదవలేదు, ఇంక మిగతావన్నీ ఏం చదువుతాం కానీ. సో ఇందులో మధురా దేశం అన్నది అని చెప్పింది అదనమాట అది. అప్పుడు ఇది అయిన తర్వాత ఆయన రాముడు సీతమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇచ్చేశారట. ఇప్పుడు చాలామంది ముఖ్యంగా యువతకి చెప్పడానికి అని చెప్పి నేను తీసుకున్నాను. యువత చాలామందిలో ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా అనుకుంటుంటారు, రాముడు అమ్మవారిని ఎందుకు అగ్నిప్రవేశం చేయమన్నాడు, ఎందుకు అనుమానించాడు, లేకపోతే ఆడవాళ్ళనేమో ఇలా జరిగింది అవమానం అని చాలామంది ఈ మహిళా ఈ వీళ్ళు కూడా చెప్తారు. దాని అన్నిటికీ మనం ఒక్కొక్కటి తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఒకటి ఏంటంటే, ఎవరైతే రాముణ్ణి పూజిస్తారో, ఎవరైతే రాముడు దేవుడు అనుకుంటారో వాళ్ళందరికీ ఇవాళ మనకి దాని యొక్క ప్రూఫ్ కనిపించింది. ఎందుకంటే ఇంద్రాది దేవతలు బ్రహ్మ అందరూ వచ్చి రాముడు నువ్వే విష్ణుమూర్తి చెప్పడం అన్నది నాకు తెలిసింది. కానీ రాముడిని పూర్తిగా నమ్మని వాళ్ళు కొంతమంది ఉంటారు, మన దేశంలోనే ఉండొచ్చు చాలామంది. వాళ్ళందరికీ ఏం చెప్పారంటే తర్వాత, కానీ వాళ్ళు అగ్ని మిగతా దేవతల్ని నమ్మని వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళందరూ ఏమన్నారంటే ఈ మన ఆధ్యాత్మిక రామాయణంలో చెప్పినట్టుగా రాముడు అగ్నిలో సీత అమ్మవారిని ఉంచి మాయా సీతని లంక పంపించారని ఏదో ఒక ఇది. సో అది నమ్మే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు, నమ్మకపోవని వాళ్ళు ఉండొచ్చు. మనం చెప్తున్నాను ఒక్కొక్క లెవెల్లోనూ. తర్వాత లోకాపవాదం అని ఉంటుంది. రాముడికి తెలుసున్నా కూడా ఆ లోకాపవాదాన్ని మన ఎప్పుడైతే అగ్ని పరీక్ష జరిగిందో వారనులందరూ చూస్తారు కదా. అందువల్ల మనం రాజు అన్న అతనికి తనకు నమ్మకం ఉన్నా కూడా అందరికీ నమ్మకం వచ్చేట్టుగా చెప్పడం ఒకటి. తర్వాత ఇంకో విషయం కూడా చెప్తాను. ఎప్పుడైతే అగ్నిప్రవేశం చేసిందో అప్పుడే దేవతలందరూ వస్తారు. అందువల్ల తను విష్ణువు అన్నది ప్రపంచానికి తెలియాలన్నా కూడా దేవతలు చెప్తున్నప్పుడు అవుతుంది, కానీ తనంత చెప్పడం కుదరదు కదా. అలాగే విష్ణు సహస్రనామంలో కూడా మీరు వినే ఉంటారు, కృష్ణుడు తన విష్ణు సహస్రనామం గురించి చెప్పడు ధర్మరాజుకి, భీష్ముడి చేత చెప్పిస్తాడు. ఎందుకంటే తన తాతగారు తర్వాత భక్తుడు కూడా అని. అందువల్ల సో భగవంతుడి యొక్క ఆ సృష్టి రహస్యంలో ఏది ఎలా ఎందుకు జరుగుతుందో మనకు తెలియదు. తర్వాత నాలుగో విషయం చూస్తే వానరులు రాక్షసులు అందరూ కూడా ఆ రాముడి యొక్క ఆ సత్యనిరతి ధర్మనిరతి అవన్నీ చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఇందులో ఇంకా కొన్ని మన యువతకి ఆశ్చర్యం కలిగే ఉంటాయి. శంకరుడు ఏమంటాడంటే అధ్యాత్మ రామాయణంలో, నేను వస్తాను నీ అయోధ్యకు వచ్చి నీ పట్టాభిషేకం నేను చూస్తాను అంటాడు. మరి బ్రహ్మను ఇంద్రదేవతలు అందరూ పైనుంచి వెళ్ళేశారు కానీ వాళ్ళు వచ్చి చూడలేదు కదా. మరి శంకరుడు వస్తున్నాడంటే ఏంటి? యాక్చువల్ చెప్పాలంటే శంకరుడు ఈ భూమి మీద ఉన్న వాసులందరికీ ఆయన ఆరాధ్య దైవం. అసలు శంకర్ దగ్గర నుంచి మనం అందుకనే ఆయనే మన రాముడు కూడా రావణాసురుని చంపబోయే ముందు మన శివలింగం ప్రతిష్ఠిస్తాడు రామేశ్వరంలో. మనం ఇదివరకు నుంచి చాలామందికి ఈ పద్ధతి ఉంది, కాశీ వెళ్ళి వాళ్ళ పేరు మీద ఒక శివలింగాన్ని స్థాపించడం అన్నది. రాముడు స్థాపించాడు కాబట్టి రామేశ్వరం అన్నారు, ఆ ఊరికి రామేశ్వరం పేరు వచ్చింది. అందువల్ల మనలో అందరిలో లింగ శరీరంలో ఉన్నవాడు శివుడు. అందువల్ల మనం శివుడు అంటే ఎక్కడో ఉన్నాడు అనుకోవడం కాదు, మనందరిలోనూ ఉన్నాడు శివుడు. శంకరాచార్యులు ఏమన్నారంటే దేహానికి ఆకలి దప్పులు, మన మనసుకి రాగద్వేషాలు, సో ఈ ఎప్పుడైతే ఉండవో, తర్వాత బుద్ధి అంటే అహంకారం, బుద్ధికి అహంకారం మమకారం ఎప్పుడైతే ఉండవో జీవుడే శివుడు, శివుడే జీవుడు అన్నారు. అందువల్ల శివుడే మన అందరికీ ఈ ఆది పురుషుడు మనం. అందువల్ల ఆయన వచ్చి రామాభిషేకం, అదే శ్రీరామ పట్టాభిషేకానికి నేను వస్తానని చెప్పారు. అలాగే వానరులందరూ కూడా మీరందరూ మీ ఇళ్ళకి వెళ్ళండి అంటే మేము వెళ్ళము, మేము అయోధ్య వచ్చి నీ పట్టాభిషేకం చూస్తూ ఉంటారు. అప్పుడు పుష్పకవిమానం పిలిచి ఆయన వాళ్ళందరినీ తీసుకెళ్తాడు. దేవతలందరూ వస్తారు. తర్వాత ఇంకొక విచిత్రమైన విషయం జరుగుతుంది. శంకరుడు ఏమంటాడంటే, మీ తండ్రి దశరథుడు నువ్వు మాట్లాడు అంటాడు. అప్పుడు దశరథుడు కనిపిస్తాడు. నేను ఇది చాలా సంతోషకరమైన విషయంగా చెప్తున్నాను, ఎందుకంటే తండ్రి మరణానంతరం అని కనిపించడం అంతకంటే అదృష్టం ఇంకోటి లేదు. కనీసం వాళ్ళతో మాట్లాడగలగడం అది చాలా అదృష్టం. అది పుణ్యాత్మలు తప్పిస్తే ఎవరు కుదరదు. రాముడికి ఆ దశరథ కనిపించి ఏం చెప్తారంటే, నువ్వు సీతాని చాలా పవిత్రురాలు, నువ్వు సీతని నువ్వు తీసుకుని ఏలుకో, తర్వాత నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను. ఎందుకు అంటే నువ్వు లోకంలో చాలా గొప్పవాడివి అయ్యావు, రావణుని సంహరించి. అంతేకాకుండా తను చనిపోయేంత వరకు మాయలో ఉన్నాడు కాబట్టి రాముణ్ణి నేను నా కొడుకు నా పుత్రుడు అని మిస్ అవుతున్నా అని చెప్పి చాలా బాధపడి ఆయన ప్రాణాలు వదిలిపెట్టాడు. ఎప్పుడైతే ఆయన పితృదేవతలు అవుతాడో అప్పుడు అతనికి సత్యం తెలుస్తుంది. అదేంటంటే రాముడు మహావిష్ణువు అవతారం అని చెప్పని. అందువల్ల కూడా ఆయనకు చాలా సంతోషం కలుగుతుంది. అప్పుడు రాముడు కూడా నేనెవరో చెప్పండి అంటాడు. సెల్ఫ్ రియలైజేషన్కి అదే ఒక క్వశ్చను. మనం ఎవరో అని తెలుసుకోవాలంటే మనకి సెల్ఫ్ రియలైజేషన్ ఉండాలి. సో ఒక విధంగా చెప్పాలంటే శ్రీరాముడు సెల్ఫ్ రియలైజ్ సోలు కాబట్టి ఆయన భగవంతుని తెలిసింది. అందువల్ల ఆత్మసాక్షాత్కారం అంటే అది అను. ఆయన ఈ బ్రహ్మను ఏమడుగుతాడంటే, బ్రహ్మ అడుగుతాడు ఆయన, నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే ఈ చనిపోయిన వానరులందరినీ మీరు బతికించాల్సింది అంటాడు. తప్పకుండా ఆయన బతికిస్తాడు ఆయన. సో ఇందులో ఒక చిన్న కథ ఏంటంటే మా నాన్నగారు చెప్పింది, రావణుడు చనిపోయిన రాక్షసులందరినీ చూసి ఇంతమంది చనిపోయారని చెప్పి అందరూ దుఃఖం చెందుతారని చెప్పి ఆ రాక్షసుల దేహాలన్నీ సముద్రంలో తోయించేసేట. అందువల్ల బ్రహ్మ ఎప్పుడైతే అందరినీ బతికించాడో అప్పుడు రాక్షసులు బతకలేదట, ఓన్లీ వానరులే బతికారట. ఇది ఒక అంటే కథలో కథ, చిన్న కథ అనుకోండి. సో అందువల్ల ఈ నేను రావణ వధతో రామాయణ పారాయణ మనం పూర్తి చేద్దాం అనుకున్నాను. కానీ తర్వాత ఇవన్నీ చదివిన తర్వాత అనిపించింది రామ పట్టాభిషేకం వరకు మనం చదువుకుందాం, ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని అనుకున్నాను. పుష్పకవిమానాన్ని పిలిచి ఆయన అయోధ్య తీసుకెళ్ళమని అడుగుతాడు. సో మోస్ట్ ప్రాబ్లీ వచ్చే వారంలో మనం రామ పట్టాభిషేకంతో మనం రామాయణ పారాయణ పూర్తవుతుంది. ఇదేమో 76వ భాగం, శ్రీరాముడే శ్రీమన్నారాయణుడు, సీత అగ్నిప్రవేశం మనం తెలుసుకున్నాం. సరే, మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. రామకథా వాహినిలో బాబాగారు కూడా రాముడికి నేను భగవంతుడని తెలుసు అని చెప్పారు. అలాగే ఆధ్యాత్మ బ్రాహ్మణులు కూడా చెప్పారు. అలాగే కానీ వాల్మీకి రామాయణంలో మాత్రం నేనెవరో మీరు చెప్పండి అని చెప్పి రాముడు అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ నువ్వు నారాయణ చెప్తాడు. సో దానికి నేను చెప్పబోయేది ఒక చిన్న విషయం ఏంటంటే, మన శంకరాచార్యులు గారు చెప్పినట్టుగా మనందరం భగవంతుడి ప్రతిరూపాలే. అహం బ్రహ్మాస్మి అన్నది చెప్పింది. కానీ అది మనం రియలైజ్ అవ్వడానికి మనం శ్రీరాముడంత ఆదర్శ పురుషులుగా మనం ఉండాలి. అప్పుడే మనం నిజంగా రియలైజేషన్ కడతాం. మనం చేసే పాపాలు చేస్తూ నేను భగవత్ స్వరూపం, నేను అహం బ్రహ్మాస్మి అంటే అది దానికి అర్థం లేని పని. అందువల్ల మనందరం భగవంతుడి అంశలో పుట్టిన వాళ్ళం అని మనం అనుకుంటే దాని రకంగా మనం నివసించాలి, జీవించాలి. అప్పుడు మనలో భగవంతుడిని మిగతా వాళ్ళు చూస్తారు. అప్పుడు చూసినప్పుడు మనలో వాళ్ళకి భగవంతుడు కనిపిస్తే మనం సగం కృతకృత్యం అయినట్టు. మిగతా సగం ఏంటంటే మనం ఇతరుల్లో భగవంతుని చూడగలగడం. అందువల్ల మనం అందరిలోనూ భగవంతుని చూడడం, భగవంతుడిని మనలో మిగతా వాళ్ళు చూడడం, ఈ రెండూ కలిపితే కానీ అహం బ్రహ్మాస్మి అనే దానికి అర్థం లేదు. అందువల్ల లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. Signing off, Rajasekhar Polapragada.